అధ్యాయము 15వ వచనం. ఆదికాండం 28:15.
ఇదిగో నేను నీకు తోడై ఉండి,
ఇదిగో ఇదిగో నేను నీకు తోడై ఉండి,
నీవు వెళ్ళు ప్రతి స్థలమందు,
నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు, ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను.
నిన్ను కాపాడుచు, ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు
నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నిన్ను విడువను.
నిన్ను విడువనని చెప్పగా,
యాకోబుతో దేవుడు ఏమంటున్నాడంటే, నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నిన్ను విడువను.
విడువను.
మన దేవుడు తన ప్రజలను కాపాడు దేవుడై ఉన్నాడు. అందుకే 121 కీర్తనలు మనం చదువుతాం కదా, నిన్ను కాపాడువాడు కునకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు అనే మాట మనం చూస్తాం.
కునుకడు, నిద్రపోడు.
ఇప్పుడు యాకోబుతో అంటున్నాడు, నీవు వెళ్ళు ప్రతి ప్రదేశమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నిన్ను విడువను.
విడువను,
యెహోషువతో కూడా ఇదే మాటే కదా. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము 8వ వచనములో, నిన్నేమాత్రమును విడువను, నిన్నెన్నడును ఎడబాయను.
విడువను, నిన్నెన్నడను ఎడబాయను,
నేను మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడై.
తోడై ఉందును.
నేను నీతో చెప్పింది నెరవేరు వరకు నిన్ను విడువను అంటున్నాడు మొదటి మాట. రెండవ మాట 20 కీర్తన 4వ వచనములో నీ ఆలోచన సఫలం చేస్తాడంట. 20 కీర్తన 4వ వచనం,
నీ కోరికను సిద్ధింపచేసి
నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుచునుగాక.
నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక.
నీ ఆలోచన కూడా సఫలం చేస్తాడు. అందుకే నెహెమ్యా డ్యూటీకి వెళుతూ మొదటి అధ్యాయంలో చదవాల్సిన పని లేదు. దేవా, నేను డ్యూటీకి వెళ్తున్నాను, ఈ మనుష్యుడు నా యందు దయచూపునట్లు నీ దాసుని ఆలోచన సఫలపరచు అని ప్రార్థన చేస్తాడు. మన దేవుడు తన ప్రజల పనులను సఫలం చేయు దేవుడు.
సఫలం కావడానికి బైబిల్లో రెండు సూత్రాలు ఉన్నాయి. ఒకటి, మొదటి కీర్తన 2వ వచనములో యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు, అతడు నీటి కాలమున యోర నాటబడిన వాడై ఆకు ఆడక తన కాలమందు ఫలమిచ్చు
దివారాత్రము ఆకువాడు
చెట్టు వలె ఉంది.
చెట్టు వలె ఉంటాడు. రెండవ మాట, దేవుడు తోడుగా ఉంటే ప్రతి పని సఫలమవుతుంది. యోసేపు జీవితంలో అదే కదా. సాగిబండ యోసేపునకు దేవుడు తోడై ఉండెను, అతడు చేయనది యావత్తు యెహోవా సఫలపరిచెను.
సఫలపరచు.
యోసేపునకు దేవుడు తోడై ఉండెను, అతడు చేయనది యావత్తు దేవుడు సఫలపరచు. ఎందుకంటే మన దేవుడు మన పనులు, మన ప్రయత్నములు, మన కార్యములు సఫలము చేయువాడు. యెషయా గ్రంథం 26:12 యెహోవా నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షమున ఉండి మా పనులన్నిటినీ.
నిజముగా నీవు మా పక్షమున మా పనులన్నిటినీ సఫలపరచుదువు. సఫలపరచుదువు.
చూసారా, నిన్ను విడువని దేవుడు, నీ ఆలోచన సఫలం చేసే దేవుడు, నీ ఉద్దేశాలు కూడా సఫలమవుతాయంట. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనం, 2-3 వచనాలు. సామెతల గ్రంథం.
ఒకని నడతలన్నీ
ఒకని నడత
వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును. యెహోవా ఆత్మలను పరిశోధించును. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, యెహోవా మీద నుంచుము.
నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు.
అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును, సఫలమగును.
చూసారా, నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు కూడా ఏమైతాయంట?
సఫలము.
సఫలమైతాయి. అందుకే పేతురు పత్రికలో భక్తుడు పేతురు అన్నాడు కదా, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
ఆయన మీద
చాలా మంది ప్రభు మీద వేయడం లేదు, వారి మీద వేసుకొని నానా పాట్లు నానా ఫీట్లు పడుతూ ఉన్నారు. కానీ యిర్మీయా భక్తుడు ఏమంటాడంటే, నా వ్యాజ్యము నీ మీద వేయుచున్నాను అన్నాడు. ప్రభు మీద ఎప్పుడైతే వేస్తావో, 55వ కీర్తన 22వ వచనములో, నీ భారము యెహోవా మీద మోపుము,
యెహోవా మీద ఆయన నిన్ను
ఆయన
ఆయన నిన్ను ఆదుకొను దేవుడు.
ఆదుకొనును.
నాలుగవ మాట, నీ పనులు సఫలము చేయు దేవుడు. 57వ కీర్తన 2వ వచనములో, మహోన్నతుడైన దేవునికిని
నా కార్యము
నా
నా కార్యం
నా కార్యము సఫలము చేయు దేవునికి నేను
సఫలము చేయు మొరపెట్టుచు.
మొరపెట్టుచున్నాను.
మొరపెట్టుచున్నాను.
మొరపెట్టుచు. పనులు సఫలం కావాలంటే, ప్రయత్నాలు సఫలం కావాలంటే, పూనుకొని ప్రారంభించే ప్రతిదీ సఫలం కావాలంటే ప్రార్థించాలి. ఏం చేయాలి? దావీదెవరు? యూదు ఇశ్రాయేలు దేశానికి గొప్ప రక్షణ కలగజేసిన వాడు. కానీ దేవుని సహాయం కోరుకుంటున్నాడు. మరి మనమెంత అంటే, అందుకని నువ్వు ప్రారంభించే పనిలో ప్రార్థన ఉండాలి, నువ్వు ముగించే పనిలో కూడా ప్రార్థన, అప్పుడే సఫలము. ఆయన సఫలము చేయు దేవుడు. నిజముగా నీవు మా పక్షమున ఉండి మా పనులన్నిటినీ సఫలము చేయు దేవుడు.
సఫలం చేయి.
పనులే కాదు, యత్నములు కూడా సఫలము చేయువాడు. మనం చేసే ప్రయత్నములు కూడా. నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 20 వచనం.
అందుకు నేను ఆకాశమందు నివాసి అయిన దేవుడు
అందుకు నేను ఆకాశమందు నివాసి అయిన దేవుడు
తానే మా యత్నమును సఫలము
తానే మా యత్నములను
సఫలం చేయును.
చేయును గనుక
సఫలము చేయును గనక
ఆయన దాసులమైన మేము పూనుకొనుచున్నాము.
కట్టుటకు. ఎంత శ్రేష్టమైన మాట అండి. వారి విశ్వాసం చూడండి. ఆకాశమందలి నివాసి అయిన దేవుడే, ఆకాశమందలి నివాసి అయిన దేవుడే మా యత్నములను మా ప్రయత్నములను ఏం చేయవాడంట?
నివాసి.
సఫలము.
సఫలము చేయువాడు. మేం చేసే ప్రతిదీ ఆయన సఫలము చేయు దేవుడు. మేం కట్టుటకు పూనుకున్నాం. చాలా మంది ఆరంభిస్తారు కానీ ముగించలేరు.
అందుకే బైబిల్ అంటుంది, కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలు.
కార్యాంతము
ముగించలేకపోతున్నారు. కానీ ముగించడానికి సూత్రం ఏంటంటే దేవుని మీద ఆధారపడుట. ఆకాశమందలి దేవుడే మా యత్నములు సఫలము చేయును గనక మేము కట్టుటకు అది కావాలి.
పూనుకొనుచున్నాము.
ఒక అడుగు నువ్వు వేస్తే ఆయన రెండో అడుగు వేస్తాడు. ఇది నెలలో కడుపులో చల్లగా అన్నట్టుగా కదలకుండానే అన్ని కావాలి అనుకుంటున్నారు. అలాంటి వారు దరిద్రులైపోతారు. ప్రయత్నం చేయాల, ప్రయాసపడాలా. క్రైస్తవ జీవితం పూల పానుపు వంటిది, గుర్తుపెట్టుకో. క్రైస్తవ జీవితము పూల పానుపు వంటిది. నీ ప్రయాణము కూడా సఫలం చేస్తాడంట. ఆదికాండం 24వ అధ్యాయము 21వ వచనం.
ఆ మనుష్యుడు ఆమెను తేరి చూచి తన ప్రయాణమును
తన ప్రయాణమును యెహోవా సఫలము చేసెను.
యెహోవా సఫలము చేసెనో లేదో సఫలము చేసెను.
తన ప్రయాణము. ఈ దినాలలో ప్రయాణాలు చూస్తే నమ్మదగినవి కావు.
24.
ఎక్కడ ఏం ప్రమాదం ముంచుకొస్తుందో చెప్పలేని దినాలలో మనమున్నాం. ఆయన నీ కుడి ప్రక్కన నీడగా ఉండి నిన్ను కాపాడు దేవుడుగా ఉన్నాడు. అందుకని ప్రార్థన చేయాల, దేవా నా డ్యూటీలో క్షేమంగా నడిపించావు, నా భార్య పిల్లలతో కలిసి సంతోషించుటకు నడిపించావు, నీకు స్తోత్రములో. ఎందుకంటే ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడంట, నీ పాదములకు రాయి తగలకుండా నిన్ను కాపాడుట. ఎంత గొప్ప రక్షకుడైన దేవుడంటే. ఆఖరి మాట, నువ్వు చేసేదంతా సఫలమవుతుంది. మొదటి కీర్తన 3వ వచనములో, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు.
ఆనందించుచు దివారాత్రము అతడు
చేయనది
అతడు నీటి కాలమున యోర నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును.
చెట్టు వలె అతడు చేయుదంతయు సఫలమగును.
అతడు చేయుదంతయు ఆమె చేసేదంతయు సఫలమగును.
కనుక మన దేవుడు ఒకటి నిన్ను విడువను అంటున్నాడు. రెండవ మాట నీ ఆలోచన సఫలం చేస్తా అంటున్నాడు. మూడవ మాట నీ ఉద్దేశములు సఫలం చేస్తానంటున్నాడు. నాలుగవ మాట నీ ప్రార్థనలు సఫలం చేస్తా అంటున్నాడు. ఐదవ మాట నీ పనులను సఫలం చేస్తానంటున్నాడు. ఆరవ మాట నీ ప్రయత్నములను సఫలం చేస్తాను అంటున్నాడు. ఏడవ మాట నీ ప్రయాణము సఫలం చేస్తానంటున్నాడు. ఎనిమిదవ మాట నువ్వు చేసేదంతా కనుక నువ్వు సఫలీకృతునిగా కావాలంటే ఉదయకాల ప్రార్థన, వాక్య ధ్యానము, సంఘ సహవాస కూడికలకు నువ్వు ఎప్పుడైతే వెళుతావో నీ జీవితము విజయవంతముగా ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమించిన మా తండ్రి సాగిబండ రాజరత్నం గారు, ఆయన భార్య పిల్లలు కుటుంబ సభ్యులను దీవించండి. చిట్టన్న ఆయన భార్య పిల్లలు కుటుంబ సభ్యులను దీవించండి. మార్కన్న వదినమ్మ కుమార్తెల వివాహ విషయాలలో అద్భుతమైన సహాయమును మరి దయచేయండి. మా ప్రియుడు సాగిబండ బిషప్ మానవ తప్పిదం వలన కొన్ని లక్షలు కోల్పోయాడు. కానీ నీ పిల్లలను ఆయా రీతిలుగా ఓదారుస్తున్న గొప్ప దేవుడు నువ్వు గనుక మీకు స్తోత్రములు. ఆయన భార్యను బట్టి మీకు స్తోత్రములు. కుమార్తెలు కుమారుని బట్టి మీకు స్తోత్రములు. కుమారుడు అనేక నెలల నుండి జీతాలు రాకపోయినా విశ్వాసముతో ధైర్యంతో డ్యూటీ చేస్తున్నాడు. ఆ డ్యూటీ పర్మనెంట్ అవటం కూడా సహాయం దయచేయండి. మరి పెద్ద కుమార్తె డిఎస్సి పరీక్షలు స్పోర్ట్స్లోనూ వివిధాలుగా ప్రయాసపడతాం. ఆమెకంటూ ఒక ఉపాధిని దయచేయండి. శ్వేతాను దీవించండి. వచ్చే నెల 14 పరీక్షలు ఉన్నాయి. ప్రతి సబ్జెక్ట్లో మంచి ఫలితాలతో పాస్ అవునట్లుగా మీ కృపను దయచేయండి. రెండో ఇల్లు శుభ్రం చేసుకుంటున్నారు. తగిన కాలమందు చేరి స్తుతించినట్లుగా మీ కృపను దయచేయండి. యోహాను భారతి పిల్లలను దీవించండి. మరియమ్మ భర్త కుమారుని దీవించండి. అలాగే కుమార్తె కుటుంబాన్ని దీవించండి. ఆమె కింద పడి కొంత చేయి నొప్పితో బాధపడుతుందని వింటున్నాం. ఆ చేతి గాయాన్ని కూడా మీరు ముట్టి స్వస్థపరచండి. సహోదరి కుమారి విక్టర్ డేవిడ్ అయిన భార్య వారి కుమార్తెను దీవించండి. మరో సంతాన విషయంలో మీ కృపను సుందరి టైఫాయిడ్ జ్వరంతో బాధపడుతుండగా కనికరించి ఆరోగ్యం ఇచ్చారు. మీకు స్తోత్రం. ఆమెకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. యేసు ప్రభువా మీకు వందనాలు చెల్లిస్తుంది.
సంఘము దినదినము బలాభివృద్ధి చెందుటకు కృపను దయచేయండి. యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారిని దీవించండి. మా కొరకు ప్రార్థిస్తూ, మా అవసరాలు తీరుస్తూ, సమయ సమయాలలో సహాయపడుతూ ప్రోత్సహిస్తున్న ప్రతి వారిని ఆశీర్వదించమని, ఈ వీడియోని తీసిన ఈ కుటుంబాన్ని కూడా దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.